నిత్యా మీనన్ది సెపరేట్ రూట్. కథ, అందులో పాత్ర నచ్చితే గాని ఏ సినిమా ఒప్పుకోదు. స్టార్లున్నా, పేరున్న డైరెక్టర్ ఉన్నా don't care అనే టైప్. పారితోషికం విషయంలో ఎప్పుడూ పేచీ పెట్టిన దాఖలాలు లేవు. ఎంత ఇస్తే గానీ చేయను అని డిమాండ్ చేయలేదు. అలాంటి నిత్య ఇప్పుడు ఆ సినిమా కోసం రెండు కోట్లు అడిగి నిర్మాతని షాక్కి గురి చేసిందంట. బాలీవుడ్లో ఘన విజయం సాధించిన చిత్రం క్వీన్. కంగనా రనౌత్కి ఈ సినిమాతో అవార్డ్స్ కూడా దక్కాయి. ఇప్పుడు ఈ చిత్రాన్ని దక్షిణాది భాషల్లో రీమేక్ చేయాలని త్యాగరాజన్ గత కొంతకాలంగా ప్రయత్నిస్తున్నారు. అయితే కథానాయక ఎవరనేది ఆయన డిసైడ్ చేయలేకపోతున్నారు. సమంత, అనుష్క, నయనతార ఇలా చాలా మంది కథానాయికల పేర్లు పరిశీలించిన తర్వాత నిత్య మీనన్ని సంప్రదించారు త్యాగరాజన్. నిత్య ఈ కథకు ఓకే చెప్పింది. కానీ పారితోషికం విషయంలో మాత్రం రాజీ పడ్డం లేదు. రెండు కోట్లు ఇస్తేనే చేస్తా అంటుందట. దాంతో త్యాగరాజన్ బిత్తరపోయారు. నిత్యకు రెండు కోట్లు ఇచ్చే బదులు ఏ నయనతారనో పెట్టుకుంటే తన సినిమాకి స్టార్డమ్ కూడా యాడ్ అవుతుంది అని భావిస్తున్నారు. మరి నిత్యతో సర్దుకుపోతారా, లేదంటే స్టార్ హీరోయిన్ వెంట పడతారా చూద్దాం.